Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. గుంటూరు జిల్లా పత్తిపాడు గ్రామంలో జరిగే పత్తిపాడు తెలుగు యువత ఆధ్వర్యంలో జరిగే జాతీయస్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండల ప్రదర్శన పోటీలు కంటిన్యూగా జరపబడనండి. రేపు అనగా ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు టచ్ పళ్ళ విభాగానికి డ్రా తీసి వెంటనే ప్రదర్శన జరపబడును. అలాగే జతపళ్ళ విభాగానికి రేపు సాయంత్రం నాలుగు గంటలకు డ్రా తీస్తారండి. కావున రైతు సోదరులందరూ గమనించగలరు. ఇట్లు పత్తిపాడు ప్రదర్శన కమిటీ.